Bigg Boss eight Telugu విజయవంతంగా పదకొండవ వారంలోకి ఎంట్రీ ఇచ్చింది. నామినేషన్స్లో ఆరుగురున్నారు. Gautam, Tasty Teja, Yashmi Gowda, Avinash, Prithvi, Vishnu Priya. Nominations పూర్తయిన తర్వాత హౌస్మేట్స్ అందరూ చిల్ అవుతున్నారు. బిగ్ బాస్ ఈ వీక్ ని ఫ్యామిలీ వీక్ గా శ్రీకారం చుట్టారు. కంటెస్టెంట్స్ కుటుంబ సభ్యులు ఒక్కొక్కరిగా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇంతలో ఓ పిల్లాడు పరిగెత్తుకుంటూ వస్తాడు. వాడిని చూసి Rohini పరిగెత్తుకుంటూ వెళ్ళి వీడు నా మేనల్లుడు అంటూ హౌస్మేట్స్ అందరికీ పరిచయం చేస్తుంది. పిల్లాడు వెంటనే Rohini వాళ్ళ మదర్ వస్తుంది. Rohini వాళ్ళ మదర్ అందరినీ పలకరించిన తర్వాత పృథ్వీతో మా అమ్మాయితో గొడవ పడొద్దు అంటూ చెప్తుంది. ఇక Vishnu Priya బాధగా ఉండడం చూసి అమ్మలేదని బాధపడకు, నేనున్నాను నీకు అంటూ ఓదార్చుతుంది. తర్వాత నబిల్ని కన్ఫెషన్ రూమ్కి బిగ్ బాస్ పిలుస్తాడు, స్వీట్స్ ఇస్తాడు. వెంటనే Nabil వాళ్ళ మదర్ వెనక డోర్ నుంచి ఎంట్రీ ఇస్తుంది. Nabil బాధపడుతున్న సమయంలో ఎవరో ఏదో అన్నారని నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదంటూ నబిల్కి సలహా ఇస్తుంది. ఇదంతా పరోక్షంగా కన్నడ బ్యాచ్ గురించేనని నెటిజన్లు కమెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతానికి Nabil Rohini ల ఫ్యామిలీ మెంబర్స్ ఎంట్రీతో సరిపెట్టిన బిగ్ బాస్ రాబోయే రోజుల్లో మిగిలిన కంటెస్టెంట్ ఫ్యామిలీ మెంబర్స్తో హౌస్లోకి తీసుకురానున్నాడు. ఇక నామినేషన్స్ పూర్తి కాగానే సోషల్ మీడియాలో పదకొండవ వారానికి సంబంధించి ఓటింగ్ ప్రారంభమైంది. దీని ప్రకారం వరుసగా రెండోసారి గౌతమ్ ఫస్ట్ ప్లేస్లో నిలిచాడు. తర్వాత యష్మిని ఓవర్టేక్ చేసి Tasty Teja నిలిచాడు. ప్రతిసారి నామినేషన్స్ లో Vishnu Priya ఉన్నప్పుడు ఓటింగ్ లో ఫస్ట్ ఉండేది, కానీ ఈసారి చివరికి వచ్చేసింది. ఇంకా ఓటింగ్కి టైం ఉండడంతో చివర్లో ఏం జరుగుతుందో చూడాలి.